ఉట్టిగా అడ్డం పెట్టు దానికి, అంతే. ఉట్టిగా గేట్ అటు ఉరుకోకుండా పెట్టు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th ఫిబ్రవరి 2025, బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి స్విఫ్ట్ Dzire ZDi+, 2018 ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 8 నెలల 9 నెలల రిజిస్ట్రేషన్ అయింది, 2033 9 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. 1,41,444 కిలోమీటర్ తిరిగింది. Push button start, auto climate control AC, రెండు ఎయిర్ బ్యాగ్లు, ABS brake, Bluetooth connection, Android music system, reverse camera, alloy wheels, four power windows, power steering, rear AC కూడా వస్తుంది. లోపల నావిగేషన్ చిప్ లేదు, కస్టమర్ ఇయ్యలే. మన దగ్గరికి ఎట్లా వచ్చింది అట్లే వీడియో ఇస్తున్నాం. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 0% ఉంది. బండ్ల మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, స్టెప్ని 0%, ఇవి మైనస్లు ఉన్నాయి. బండి నుంచి డిక్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. 1,41,444 మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. బయట వేయించలే, కంప్లీట్ షోరూమ్లో వేయించారు. Grey colour, manual transmission, diesel బండి, టైప్ 3 డిజైర్ ఇది. లీటర్కి 23-24 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. Maruti Swift Dzire ZDi+ top end model sir ఇది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొంటే మళ్ళీ దీనికి ఆడ ₹1,00,000 కట్టాలి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంకా 10,000 దాకా మార్చాల్సిన అవసరం లేదు. బానట్ వేసి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ కస్టమర్ వేసుకున్నాడు. స్టెప్ని మాత్రం 0% ఉంది. సిల్ టైర్లు ఉన్నాయి సార్, టైర్లు చూపెట్టాల్సిన అవసరం లేదు, కొత్త టైర్లే. ఒక్క డోర్ మారలేదు సార్, ఒక్క పీస్ మారలేదు. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ మాత్రమే అయింది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. 1,41,444 తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, voice commanding, steering controllers, auto climate control AC, Android music system ఉంది. కాకపోతే నావిగేషన్ చిప్ లేదు, కస్టమర్ తీసేసుకున్నట్టున్నాడు. బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 7,40,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 1,41,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రై బానట్ ఇక్కడ ఈ డోర్కు చిన్న డెంట్ ఉంది లోపల. బానట్ నుంచి డిక్ వరకు అయితే ఏ పీస్ కూడా మారలేదు సార్. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఇక స్టెప్ని జీరో ఉంది. ఈ స్టెప్ని ఇక ఉన్నదంటే ఉన్నది అంతే. ఎక్కడ పంక్చర్ అయితే ఎమర్జెన్సీ 10 కిలోమీటర్ పోతుంది, తర్వాత మళ్ళీ కొత్త వేసుకోండి. వేసి dicky glass original, dicky door original. బండికి రియర్ కెమెరా వచ్చింది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉందా చూడండి అన్న. మళ్ళీ చెప్పకపోతే చెప్పలేదని అది క్యాన్సిల్ చేస్తారు. <laughs> పలుగు ఉందా? చూపెట్టు. పలుగు ఉంటే చూపెడదాం. ఇక్కడ చిన్నగా క్రాక్ వచ్చింది సార్, టైల్ ల్యాంప్. కస్టమర్ 7,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. మారుతి స్విఫ్ట్ డిజైర్ 2018 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 9 నెలల రిజిస్ట్రేషన్, కస్టమర్ ధర 7,40,000 చెప్తుండు. డీజిల్ బండి, ZDi plus, లీటర్కు 23-24 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి షోరూంలో రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా మారలేదు. ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే ఇక్కడ దాకా రారి. మన దగ్గర మొత్తం ఒక 50-60 కార్లు ఉంటాయి. అయితే ఎండాకాలం వచ్చిందని ఇటు సైడ్ కూడా షెడ్ వేస్తున్నాం. రండి. ఇటు సైడ్ కూడా రేకులు తెప్పించినాం సార్, ఎందుకంటే కస్టమర్లు చాలా వెహికల్స్ వస్తున్నాయి, ఇబ్బంది ఉండద్దనే ఉద్దేశంలో. ఇటు సైడ్ మొన్నటిదాకా కూరగాయలు పెట్టింటిమి. ఇదే నీకు వంకాయ చెట్లు ఇంకా అలానే ఉన్నాయి పాపం. ఇక కూరగాయల చెట్లు ఉండే, వంకాయ కూడా ఉంది ఒకటి. ఈ పట్టని కూరగాయలు కాస్తున్నాయి. ఈ మధ్యలో పోయి అన్న, దీనిలో పోయి. ఇక ఇక్కడ రేకులు వేస్తున్నాం సార్, సిమెంట్ రేకులు, ఎండలకు బండ్లు డ్యామేజ్ కాకుండా, వర్షానికి కూడా ఖరాబ్ కావు. ఇటు సైడ్ ఉన్న బండ్లు అన్నీ అటు అంటే చెట్ల కింద అటు సైడ్ లైన్గా చెట్లు పెట్టిన నీడు ఉంది. ఇక ఇవి ఏవైతే లైన్ ఉందో ఇటు సైడ్ మొత్తం మంచిగా ఒక లెవెల్ చేపించి రేకులు వేస్తే ఇది ఈడ దీని కింద ఒక 15 కార్ల దాకా పడతాయి, ఇక్కడ నుంచి అక్కడ దాకా. అటు ఏదైతే ముంగట షెడ్ ఎట్లుందో అట్లా ఇది కూడా కొంచెం దాన్ని పెద్దగా వేపిస్తున్నా. ఒక 10 టిప్పర్ల మట్టి పోసి కొద్దిగా హైట్ లేపి రేకులు వేస్తే కొద్దిగా నీడకుంటాయి బండ్లు అనే ఉద్దేశంలో. చాలామంది దూరం దూరంకి వెళ్ళి మన దగ్గర కార్లు పెట్టిపోతారు సార్, అందుకోసమే వాటికి సేఫ్టీ కూడా ఉండాలి. చుట్టూ కెమెరాలు ఉన్నాయి, ఓలాన్ని ఇక్కడ వచ్చి మాట్లాడినా కెమెరాల వాయిస్ రికార్డింగ్ కూడా అవుతుంది. రాత్రి ఐదుగురు కావాలి ఉంటారు, పొద్దంతా 10 మంది ఉంటాం, నైట్ అయితే ఐదుగురు ఉంటాం. ఓసారి నేను ఉంటా, ఓసారి నడుపు తమ్ముడు ఉంటాడు. ఎవరో ఒకళ్ళం కుటుంబ సభ్యులం ఖచ్చితంగా ఒకళ్ళు ఇక్కడ ఖచ్చితంగా ఉంటాం సార్. ఎందుకంటే ఒక్కొక్క బండి ఈజీగా ఇక చిన్న ఆల్టో అంటే 1,50,000 2 లక్షలు ఉంటుంది, కానీ పెద్ద బండ్లు అయితే ఎక్కువ రేటు ఉంటాయి కదా సార్. ఇట్లాంటి బండ్ల కోసం మనం నమ్మిపోయిన వాళ్ళ కోసం ఇక్కడ మనం ఉండాల్సిందే. అందుకే మనం ఎవరెవరైతే బండ్లు ఇక్కడ పెట్టిపోయారో అలా అన్ని బండ్లకు మన సేఫ్టీ ఫుల్ ఉంటుంది, ఇబ్బంది లేదు. నైట్ ఐదుగురం, డే టైంలో అయితే 10 మంది ఉంటాం సార్. మొత్తం మన దగ్గర 50 కార్ల వరకు ఉన్నాయి. ఒక 2-3 రోజులల్లో ఇక్కడ కూడా రేకుల షెడ్ ఉంటుంది. అవి కూడా మన సిమెంట్ రేకులే, ఎట్లాంటివి కూల్ ఉండేటట్టు, వర్షం పడ్డా బండ్లు తడవకుండా కంప్లీట్గా మంచిగా వేపిస్తున్నా. 10 టిప్పర్ల మొరం పోపించి ఇప్పుడు బ్లేడ్ ట్రాక్టర్ వస్తే ఇక లెవెల్ చేపించి మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా మంచిగా వేపించి పెడతా. ఒకసారి విజిట్ చేయరు సార్. చాలామంది ఫొటోస్ అడుగుతారు, మా దగ్గర ఫోటోలు ఉండవు. బండ్లు మొత్తం ఇవి ఉన్నాయి నా దగ్గర. ఒకసారి రండి చూసుకోరి, మీకు ఏ బండి నచ్చినా ఓనర్ తోటే మాట్లాడిస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.